ఇదండి మన హోటల్ బయట నుంచి ఎలా కనిపిస్తుంది. మా ఆవిడ గారు అక్కడ లోపలికి కూర్చున్నారు. అయితే మూడు రోజుల నుంచి మేము ఈ హోటల్లో ఉన్నాము. మూడు రోజుల నుంచి మేము అసలు ఎంత బద్ధకం అంటే నిద్ర నిద్ర నిద్ర. అంతేకాకుండానే పడుకుంటేనేమో టైం త్వరగా గడిచిపోతుంది, పడుకోకపోతేనేమో టైం మాత్రం ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది అన్నమాట. అసలు కదలట్లేదు. విపరీతమైన పీడకలలు. అర్ధరాత్రి ఎగ్జాక్ట్ మూడు గంటలకి నా వాచ్ అలారం మోగుతుంది. నేను ఎప్పుడు సాధారణంగా వాచ్లో అలారం పెట్టుకోను, పెట్టుకుంటే మొబైల్లో పెట్టుకుంటాను. అటువంటిది ఇది వాచ్లో అలారం మూడు పదిహేను, మూడు పది లేదా మూడు గంటలకి మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా ఆఫ్ చేసినా కూడా పనిచేస్తుంది. అల్బార్టో అల్బార్టో అని గట్టిగా అరిచి ఎవరితోనో గొడవ పెట్టుకుంటున్నానంటే నిద్రలోనే. మా ఆవిడ లేపి అడుగు అడుగుతుంది ఆల్బర్టో ఎవడని. ఈ ఆల్బర్టో ఎవడో నాకేం తెలుసు. ఇంకా నేను ఏ అమ్మాయి పేరే పలకలేదు, లేదంటే గుండు పగిలిపోద్ది అనమాట నిద్రలో నాకు అది. అయితే ఇప్పుడే నేను వాళ్ళ రిసెప్షన్లో అడిగాను అనమాట, మూడు రోజుల నుంచి మరి మేము పడుకోవడం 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 విపరీతంగా పడుకుంటున్నాం అనమాట. ఎక్కడ లేని నిద్ర వచ్చేస్తుంది, బయటికి వెళ్ళి సుఖంగా వీడియోలు చేసుకోవడానికి కూడా ఉండలేదు, అంత దారుణంగా ఉంది పరిస్థితి. అయితే రిసెప్షన్ని ఇప్పుడు అడిగాను అనమాట, మూడు రోజుల నుంచి నేను అడగలేదు, ఎందుకంటే మళ్ళీ ఏం చెప్తాదో ఏంటో భయం వేసింది అనమాట. అయితే ఆవిడని అడిగితే ఆవిడ ఏమన్నాడంటే, అప్పట్లోని స్పానిష్లు ఇక్కడ ఉండేవారు కదా, అది ఇది స్పానిష్ వాళ్ళు స్పానిష్ ఆర్మీ హాస్పిటల్ అంట. ఆర్మీ హాస్పిటల్ అన్నప్పుడు నాకు అర్థమైపోయింది, ఎందుకంటే పైన ఫ్లోర్లు అన్నీ గజిబిజిగా చీకటి చీకటిగా ఉంటాయన్నమాట. ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నాను అనుకో, నా ఒక్కడికే కిందకి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చినప్పటికీ నాకు తీరిపోద్ది అనమాట. మా రూమ్ ఏమో ఎక్కడో బొక్కలో ఉందనమాట, అంటే థర్టీ సిక్స్ రూమ్ నెంబరు ఎక్కడో చివరిలో ఉంది. అక్కడికి వెళ్ళినప్పటికీ మళ్ళీ వెనక నుంచి ఎవడో నడుచుకుంటూ వస్తున్నాడా ఏంటా అన్నట్టు ఫీలింగ్ అనమాట. వెనక్కి తిరిగి చూడాల్సి వచ్చేది. ఏరా నీకు ఏంట్రా, నీకు ఏం చేశాను, నిన్ను ఏం గెలకనని, మనం మనం స్నేహితులే కదా అది. అలా సైలెంట్గా ఉండు, నీవు నువ్వేంట్రా వద్దురా వద్దు, గేట్ కానీ తెరుచుకున్నాను అనుకో తీరిపోద్ది అనమాట. అలాగైతే హోటల్కి గుడ్ బై చెప్పి విడ్కోలు చెప్పి మనం వెళ్ళిపోదాం.
ఈరోజు మనం ఇంకొక island కి వెళ్తున్నాము. ఆ island పేరు బోహో. పదండి, అసలు అడ్వెంచర్ ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఫైనల్గా మనం లోపలికి చేరుకున్నాము. ఎయిర్పోర్ట్లో ఉంది. ఫస్ట్ టైం ఏం కాదు, అంటే బోట్లో travel చేయడం ఫస్ట్ టైం ఏం కాదు, కానీ Philippines లో ఫస్ట్ టైం. అయితే this is enough. It looks like airport. Yeah, ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా ఎలాగా ఫ్రీ మసాజ్లు ఇస్తున్నారు? కాదండి, ఫ్రీ ఏం కాదు, డబ్బులకే. ఇదిగో మసాజ్ సర్వీసులు ఉన్న వాళ్ళ దగ్గర, అదిగో ఆ ఎదర హెడ్ మసాజ్, నెక్ మసాజ్, ఇక్కడ ఈ పక్కన కూడా. అదే one hundred pesos.
One hundred pesos.
How many minutes?
Thirty minutes.
Thirty minutes. Okay, thank you. అదే వన్ హండ్రెడ్ పేసోస్ అంటండి, అంటే నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలకి థర్టీ మినిట్స్ మసాజ్.
హ్యాండిక్యాప్లు అండి వీళ్ళు. ఆయనకి కళ్ళు లేవు, ఈయనకేమో చేతులు లేవు. మన తరపు నుంచి కూడా మనం చిన్న సహాయం చేస్తాం. How much do you rate the massage?
Oh, one hundred.
Ten. Uh-huh.
No, not the cost. I mean <laughs> the rating.
Ten out of ten.
ten out of ten. And you?
These guys are skilled.
You're ready to lose the ship. So you can.
Yeah, yeah. If it means I don't get to finish my massage, I'll just.
Then forget it.
Yeah, I'll, I'll get the next. Uh...
So you don't care. It's hot. How do you feel?
Taking shower.
Taking shower అంటుంది. నా జుట్టు చూసారా ఎలా అయిపోయిందో, మొత్తం ఏదో స్నానం చేసి బయటకు వచ్చినట్టు ఉంది.
Anyone want to lose weight? It's Philippines.
Finally board దగ్గరికి వచ్చామండి. బయటికి వచ్చిన తర్వాత కొంచెం గాలి సర్ర సర్రమని తగులుతుంది, లేదంటే బయట లోపల జిల్లు జిల్లు అన్నది అనమాట. I'll push you. Turn left. Okay, thank you. Turn left అంటండి. అబ్బాబ్బాబ్బా. H.
Here.
This too. I'll keep my luggage. Golden luggage నన్ను ఇక్కడ ఎవరి దగ్గర మన బ్యాగ్ ఇక్కడ పెట్టేసాం. మా ఆవిడ కూడా బ్యాగ్ తీసుకొచ్చేసింది. బ్యాగ్ కాదు, బ్యాగ్ బ్యాగ్ ఏంటారు మా బ్యాగులు పడకండి. Thank you. నా బ్యాగ్ నా దగ్గర ఉంచుకుంటాను డబ్బులు. అయ్యా,
We are reminded that no live animals will be allowed in the passengers' accommodation, as this is to ensure the
okay అండి, మనం ఫైనల్గా చేరుకున్నాం. రెండున్నర గంటలు పట్టింది, రెండు గంటలు పట్టాల్సింది. ఓ కరుమ్ is ready here. ఫైనల్గా మనం బోహోల్లోకి వచ్చేసాము. బోహోల్ ఏంటి? బోహోల్ ఒక island. బోహోల్ ప్రపంచంలోనే చిన్న చిన్న కోతులు ఉంటాయంట ఇక్కడ. అది చూద్దాం ఎలా ఉంటాయి ఏంటి అనేది. కొంచెం కళ్ళు మాత్రం బీభత్సంగా గంభీరంగా ఉంటాయి, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి, కానీ కోతి మాత్రం బుల్లి బుల్లిగా ఉంటుంది. అవి మనం డిస్కవర్ చేద్దాం. అంతేకాకుండా ఇక్కడ ఇది ఒక ప్రావిన్స్ అనమాట. ప్రావిన్స్ అంటే village అనమాట. మనం village లైఫ్ కూడా చూద్దాం. వచ్చేసాం మనం బయటికి. Here thank you. Check చేస్తున్నారండి డ్రగ్స్ ఏమైనా ఉన్నాయా తీసుకెళ్తున్నారని, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ కంట్రీలో. Thank you, thank you so much. Thank you అతే,
Thank you.
thank you so much. మనకి ఏం అవసరం లేదు, మనం గ్రాబ్ అనే అప్లికేషన్ ఉంటుంది, ఆ అప్లికేషన్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఏదో ప్రైవేట్గా తీసేసుకోవచ్చు. బయటికి వెళ్ళిపోదాం. కుక్కలతో మరి బ్యాగులు చెక్ చేయించుకున్నారు, ఎందుకంటే ఇక్కడ Philippines లో డ్రగ్స్ ఎక్కువ అండి, విపరీతమైన డ్రగ్స్ అనమాట.
లాస్ట్ టైము అంటే లాస్ట్ లాస్ట్ టైం కాదు, couple ఇయర్స్ అంటే almost six years seven years back వీళ్ళకి ఒక కొత్త ప్రెసిడెంట్ వచ్చాడు. ఆ కొత్త ప్రెసిడెంట్ వచ్చినప్పుడు ఏం చేశాడు అంటే డ్రగ్ అడిక్ట్లు ఎక్కువ ఉన్నారనేసి ప్రతి ఒక్కరిని ఎక్కడ కనిపిస్తే అక్కడ రోడ్ల మీద కాల్చి పాడేశారు అనమాట. Thank you so much. అమ్మ ఎంత ఉన్నాడు. బాంబ్ జోక్ అంట. ఓ ఇక్కడ బాంబ్ జోక్లు వేయకూడదు అనమాట. ఇక్కడే కాదు ఏ ఎయిర్పోర్ట్లో కూడా మీరు బాంబ్ అని అన్నారంటే అటుకెళ్ళి ఆడతారు కర్ణంలోకి. అది ఇది రూల్ అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి స్టార్ట్ అయింది. చాలామందికి తెలియక సరదాగానే బాంబులు హైజాక్లు అటువంటివి అంటారనమాట. ఎక్కడైనా ఫేరీల్లో అంటే రైల్వే స్టేషన్స్లోని, ఎయిర్పోర్ట్స్లోని లేదా బోట్ స్టేషన్స్లోని అలాంటి ప్లేసుల్లోని ఎక్కడ మీరు బాంబు హైజాక్ ఈ రెండు విషయాలు అంటే ఈ రెండు పదాలు మాత్రం ఎత్తకూడదు. Thank you so much bro. మా ఆవిడకి ఆకలేస్తుందంటండి. మా ఆవిడకే కాదు నాకు కూడా ఆకలేస్తుంది. Thank you kuya. Hello, thank you thank you thank you so much. Thank thank you kuya.
Cheaper, cheaper twenty peso.
Hobby sure is بياكل شيء ولا شو؟
Okay.
I will uh, شوف.
شو thank you thank you. చూడండి వాటర్ మీద కట్టారు. Look at it how they built it, and some of the wood is broken also. It will fall down.
Wow, so so
It is risky. Hi, thank you.
thank you.
ఇల్లు లాంటి వాళ్ళు లోకల్స్ ఇల్లు చూడండి. Oh nice, look at that how it looks like. నిజంగా చూడండి ఎలా ఉందో. బార్బిక్యూ చేస్తారు ఇక్కడ. సో మా హోటల్ ఇక్కడ నుంచి తొమ్మిది నిమిషాల దూరం మాత్రమే. అయితే ఇంకా ఆటోలు గీటాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం నడుచుకుంటా టిక్కు టిక్కు అనుకుంటే వెళ్ళిపోతాం. అలా నడుచుకుంటూ వెళ్తే మీకు ఆ ఏరియాస్ చూసినట్టు కూడా ఉంటుంది, ఐడియా వస్తుంది ఏది ఎక్కడ ఉంది, ఏది దగ్గరలో ఉంది ఏంటనేది. పర్లేదు, village అయినా కూడా కొంచెం బాగానే ఉంది. అంటే ఇంకా డీప్ డీప్గా వెళ్ళినట్లయితే అప్పుడు మనకి village ఉంటుంది. కానీ ఇప్పుడు మనం సిటీ పాయింట్ అంటే సెంటర్లో ఉన్నాం మనం. మాల్స్ కూడా ఉన్నాయంట, గూగుల్లో కనిపిస్తుంది అంట. అంటే how much?
How many? Uh, this can give you this three fifty per day.
One is enough. Three fifty?
Yeah, small one is three hundred.
Sure.
No, no, I have my number.
Okay, thank you so much kuya.
Just call me one.
Sure, I will. Thank you. Bye. Okay. Traffic police అండి అన్నయ్య, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు. త్రీ హండ్రెడ్ అంటండి, త్రీ హండ్రెడ్ అంట చీపెస్ట్ అయితే, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అయితే కొంచెం మంచిదంట. త్రీ హండ్రెడ్ మనకి కావాలి, ఎంత చవకగా వస్తే అంత మంచిది మనకి. ఓ చూడండి, గోల్డెన్ రెస్టారెంట్లు ఉన్నాయి. ఏమండి ఈ సిటీలో ఏంటి ఫేమస్ అంటే లెచ్చోన్ అంట. లెచ్చోన్ అంటే ఏంటి? ఒక పంది అనమాట, పెద్ద పంది. దాన్ని బార్బిక్యూ చేస్తారనమాట. దాన్ని వెనక నుంచి ఎదర నుంచి పొడి చేసి బొగ్గుల మీద పెట్టి కాలుస్తారు. చల్లాలి, అటు నుంచి వెళ్ళాలి. ఒకసారి యాప్ చెక్ చేసేసుకుందాం. We have to go straight for seven minutes. ఇక్కడ ఎక్కువ రోజులు ఉంటాం మేము, ఇక్కడ రెండో మూడో రోజులు ఉంటాం అంతే. ఆ తర్వాత ఇక్కడ నుంచి వేరే island కి వెళ్ళిపోతాం. ఇంకా అంతే, ఐలాండ్లు ఒకదాని తర్వాత ఒకటి ఐలాండ్ల మీద జంపులు చేసుకోవడమే. ఫుడ్ అమ్ముతున్నారు ఇక్కడ. ఫుడ్ చూస్తే చాలు ఆకలి ఇంకా ఎక్కువ వేస్తుంది నాకు. Hello, how are you? అందరూ చాలా ఫ్రెండ్లీ అండి.
హాయ్ కుయ్యా.
Hello.
కుయ్యా అంటే అనయ్య అని వాళ్ళ భాషలో. విచిత్రం ఏంటంటే వీళ్ళ భాషలో కూయా అనమాట, అరబిక్లో హూయా అంటారనమాట. అంటే అహూయ. మా ఆవిడ వాళ్ళ కంట్రీలో అయితే హూయా అంటారు, అరబ్బీలో అయితే అంటే దుబాయ్లోని సౌదీలోని అహూయ్ అహూయ్య అంటారనమాట. అది అహూయ్. No thank you bro. అహూయా ఏల్లో కూయా అని పిలుస్తారు. మరి దానికి దీనికి అంత కనెక్షన్ ఎలా ఉంది ఏంటి నాకు అర్థం కాలేదు. అది ఎక్కడో మిడిల్ ఈస్ట్, ఇది ఎక్కడో ఏషియా. అందుకే లాంగ్వేజ్లు అన్నీ ఒకటి, మనుషులందరూ ఒకటి, జాతులన్నీ ఒకటి. మనమే కంట్రీస్కి బౌండరీలు వేసుకుని మరీ నీ ఇది నా దేశం ఇది నీ దేశం అని సొలు సెటారాలు వేసుకుంటాము. సిగ్గుపడుతూ భయపడుతూ నవ్వాల్సి వస్తుంది. మా ఆవిడ అన్ని తలకాయ తిప్పింది అనుకో, నాకు వీళ్ళకి ఏం సంబంధం లేదు రోయ్ అన్నట్టు ఉంటుంది నాకు. ఎక్కడ చూసినా ఇదిగో ఫైవ్ హండ్రెడ్ పైసెస్ అంటండి హెల్మెట్తో పాటు. ఏ హెల్మెట్ లేకుండా సపరేట్గా ఛార్జ్ చేస్తారో ఏంటో మరి మనకు ఐడియా లేదు. హాయ్ కుయ్యా హబ్బీ this side కరు this way. Yeah right. If you say right, I say right. If you say yo, I say yo. It's not a funny <laughs> joke అండి, జోక్ మా ఆవిడ దగ్గర. Let's buy something, some food or what we do. ఇదిగో వీళ్ళకి చికెన్ ఫ్రై అంటే ఫ్రై చికెన్ అంటే కేఎఫ్సీ టైప్ అంటే చాలా ఇష్టం. Hi, how are you? Nice. కుక్క పిల్ల, బుల్లి కుక్క పిల్ల ఉంది అక్కడ, భలే ఉంది. నాకు కుక్కలు అంటే చాలా ఇష్టం, జంతువులు అన్ని జంతువులు అంటే ఇష్టం. ఈ అమ్మ హర్మెస్ మెటల్ అంట. హర్మెస్ అంటే ఏంటో తెలుసండి? హర్మెస్ ప్రపంచంలోనే ఒక one of the expensive expensive hand బ్యాగ్లు అనమాట. హ్యాండ్ బ్యాగుల కంపెనీ పేరు హర్మెస్ అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే అన్యాయంగాని క్రొకోడైల్స్ ఉంటాయి కదా, క్రొకోడైల్ మొసళ్ళు, మొసళ్ళు తోలుతో వాళ్ళు హ్యాండ్ బ్యాగ్ చేస్తారు. ఆ హ్యాండ్ బ్యాగ్ కావాలనుకున్నా కూడా మీకు ఎప్పటికెప్పుడు దొరకదు, కొనుక్కోలేరు ఎంత డబ్బులు ఉన్నా కూడా. మీరు ఆర్డర్ పెట్టుకోలే, ఆర్డర్ పెట్టుకుంటే అప్పుడు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆ క్రొకోడైల్ అంటే ఆ మొసల్ని హార్వెస్ట్ చేస్తారనమాట. వాళ్ళకి ఫామ్ ఉంటుంది, ఎంత లేతది అంటే ఎంత చిన్నదైతే ఆ తోలు అంత రేట్ ఎక్కువ అనమాట. అయితే దాన్ని బట్టి క్వాలిటీ కూడా. కానీ ఈ హార్మెస్ బ్యాగులు ఒక ఇన్వెస్ట్మెంట్ టైప్ అనమాట. రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే, అంటే డబ్బులు వాళ్ళు వాళ్ళు ఆ బ్యాగులు కొనుక్కుని ఆ బ్యాగులు ఉంచుకుంటారు రెండు మూడు సంవత్సరాలు. అది లిమిటెడ్ ఎడిషన్స్ అనమాట ప్రతి బ్యాగ్. ఆ లిమిటెడ్ ఎడిషన్స్ అవనప్పుడు దానికి డిమాండ్ పెరిగిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక కోటి ఎట్టు కొనుక్కున్నారనుకో, అవునండి కోటి అయితే కోటి ఎట్టు కొనుక్కున్నారనుకో, రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇది రెండు మూడు కోట్ల వరకు వెళ్ళిపోవచ్చు. అది హార్మెస్ స్టోరీ. చూసారా, ఒక నాలెడ్జ్ ఇచ్చేసాను. నడుతూ నడుతూ ఇదిగో దొరికేసింది మన హోటల్. పరంగా ఎంత పడిందంటే మనకి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఎంత పడింది. చీకటిగా ఉంది, కరెంట్ లేదా ఏంటి, బిల్లు కట్టలేదేమో బాబు గారు. హాయ్ కుయ్యా, how you? Kareema, honey and Kareema. చీకటి రాజ్యం Hi bro,
Yeah.
అంత బ్లూ బ్లూగా ఉందండి.
The bed is antique Ugas.
Sure <laughs> మొదటి يعني نظيف
Mulabi, Mulabi. Yeah.
نظيف. Okay.
نظيف.
Are they
شو رأيك؟ واحد يوم ولا اثنين يوم؟
We decide in one hour can we?
Okay, uh, I will let you know uh, in one hour. I will stay two days or one day, but for now I will say yes.
It's quiet.
Yeah, very quiet.
Very quiet. That's what we want.
Put your bag here.
Yeah, better. బ్యాగులు పాడేయమన్నాడు. రూమ్ మాత్రం బాగుంది. మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తున్నాం అనమాట. ఈ ఇన్స్పెక్షన్ ఏంటంటే నల్లుల కోసం. నల్లులు ఏమన్నా ఉన్నాయా ఏంటా అని చూస్తున్నాం. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ప్రతి హోటల్లో, అంటే లాస్ట్ సీబో హోటల్లో మాది కేకలా ఉంది. అంతేకాకుండా అందులో భూతాలు ఉన్నాయి. అయితే ఇగో inspection,
Because guys, there is many reviews about this, like in this Bohol.
many reviews, bold and reviews.
Bohol is, they said it's full.
అవును, బోహోల్లో స్పెషల్లీ ప్రతి హోటల్లో బొద్దింకలు, బెడ్ బగ్స్, బెడ్ బగ్స్ ఏంటి నల్లులు అండి, నల్లులు నల్లులు. అంతేకాకుండా బోలెడన్ని బల్లులు అంట. బల్లులు అయితే మాకు ఏం కనిపించలేదు, రూమ్ మొత్తం క్లీన్ క్లీన్గా ఉంది. కానీ బెడ్ బగ్స్ ఇప్పుడు మేము అదే చూస్తున్నాం, బెడ్ బగ్స్లు కానీ ఉన్నాయేమో అని. ఎందుకంటే దారుణం అండి, మచ్చలు వచ్చేస్తున్నాయి శుభ్రంగాని. అంతేకాకుండా పడుకోలేకపోతున్నాం. ఎనీవే రూమ్ బాగానే ఉంది. ఇదిగో ఆకుకూరలు తినాలనిపిస్తుందండి మా ఇద్దరికి. ఆకుకూరలే కాకుండా ఏదైనా పచ్చగా ఉన్నాయి. What you want eat? Green
Green, guys, green. We are travelers.
green green.
We need power.
We are travelers, we need power, we need energy <laughs> for you.
For you.
Green పచ్చగా ఉన్నాయి అన్నీ తినేది ఇప్పుడు ఆకుకూరలు. అంతేకాకుండా బెండకాయలు, బెండకాయలు పచ్చిరొయ్యలు గుర్తుకొచ్చేస్తుంది. అమ్మా ఎక్కడ ఉన్నావమ్మా?
Make us on.
మీకోసం అంటండి, మీకోసం మేము పచ్చగా ఉన్న ఆకుకూరలు తినాలి ఇప్పుడు.
Make us on.
అండి తినడానికి వెళ్తున్నాం. దగ్గరలో ఎక్కడో మాల్ ఉందంట, మా ఆవిడ చూపించింది. ఆ హోటల్ అతను ఏం చెప్పాడంటే, చాలామంది ఈ అంటే ఎస్పెషల్లీ ఈ island లో చాలామంది నీకు ఇండియన్స్ కనిపిస్తారు. ఇండియన్స్ వస్తారు ఇక్కడికి, నర్సులు, డాక్టర్స్ ఇక్కడికి వస్తారు పనులు చేయడానికి. కొంతమంది ఇక్కడ చదువుకోవడానికి కూడా వస్తారు ఎస్పెషల్లీ ఈ island లో అన్నాడు. నువ్వు మాల్కి వెళ్ళి చూడు, నీకు బోల్డ్ మంది ఇండియన్స్ కనిపిస్తారు అన్నాడు. ఇప్పుడు మనం మాల్కి వస్తాము.
Tikita.
Let's go. Hello అతే, how are you? Securities, పోలీసులు అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఇక్కడ. అక్కడ ఎదరైతే సూపర్ మార్కెట్ ఉంది. నూట యాభై రూపాయలు అంటండి, నూట యాభై పేసోస్ అంటే ఇండియన్ కరెన్సీలో రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు. అన్నీ ఆడోళ్ళు, మగవాళ్ళు ఏం లేవు. సూపర్ మార్కెట్ చూడండి ఎంత క్రౌడెడ్గా ఉందో. బుల్లి షాపింగ్ చేయాలండి, ఎందుకంటే మా సబ్బులు అయిపోయినాయి. సబ్బులే కాకుండా మన షాంపూ కూడా అయిపోయింది. అసలు ఈ పపాయా సోప్స్ చాలా ఫేమస్ చవక్ కూడా. అండి మన షాంపూలు వచ్చేసినాయి. Where is Pantene, the smallest one? Sachets ఉన్నాయండి వీళ్ళ దగ్గర, బుల్లి బుల్లి.
twenty-one.
I think this is good for us. <laughs> We can take it and we can use it as whenever we want. Okay, let's take it. ఏంటంటే ఇప్పుడు మనం కాఫీ తీసుకుందాం. కాఫీ లేకపోతే మన రోజులు గడవు. దొరికేసిందండి మా ఆవిడకి. ఇదండి Philippines కానీ వచ్చారంటే ఇది కొనుక్కోండి, Delicious అండి cappuccino.
So let's see. Let's ask her if they have open.
Let's take this all.
We'll take it?
Yeah, let's take it, let's take it so it will stay.
Sure.
అవన్నీ తీసేసుకుంటున్నాం ఇప్పుడు. Throw it inside. అల్లా.
قديش هذيا؟